చేసే పురుషుల నిమిత్తమై రాధా మా పురుషుల నిమిత్తమై పురాణ పురుషుడు ఆ ఆ ఆ ఆ ఆ కానీ అనుకూలవతి కాని ఎడల ఆ భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పవచ్చును. కాలు పెట్టినతోనే కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి నిండు సంసారము రెండు చేసి తన మకడంత ఆర్జన పరుడైనా పొరుగు పుల్లమ్మ గోపురము మెచ్చి ప్రాణేశుడొకటి తల్ప తానొకటి సల్పి అది మన కస్సు మనుచును లేచి విభుడు ఎందులకు నేని విసిగి ఒక్కటి అన్న రాధా విభుడు ఎందులకు నేని విసిగి ఒక్కటి అన్న పెళ్ళు పెళ్ళునల్ పదివేలు గుప్పి పట్టజాలక పట్టజాలక పెన్నియన్న బావికి ఏటికిల్ పడి పరువులెత్తి భర్త ఎముకలు కొరికెడి వాయదోడి భర్త ఎముకలు కొరికెడి వాయదోడి కాపురము కంటే ఇంకా కాపురము కంటే ఇంకా నరకంబు గలదే. ఆ ఆ ఆ ఆ ఏమి సందేహము? ఓహో, భార్యలను పెట్టి భర్తలు మాత్రమే గాని భర్తలు పెట్టి భార్యలు లేరనియే కదా నీ సందేహము. లేకేమి? అర్ధాంగి లక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు, చీటికి మాటికి చిరబుర్రలాడుచూ పెళ్ళాము నూరక ఏడ్పించువారు, పడుపు గత్తెల ఇండ్ర బానిసీండ్రై ధర్మపత్ని ఎన్నను మండిపడడివారు. రాధ బయట ఎల్లరు చేతపడి వచ్చి, బయట ఎల్లరు చేతపడి వచ్చి ఇంట ఫలతినూరక తిట్టు పోయువారు, తెట్టు పోతల పట్ల కల్లట్టి లోటు తిట్టు కొట్టులతోడ తీర్చువారు, కలులు కఠినులు హీనులు కలుషమతులు కలరు పురుషులలోన పెక్కిండ్రు నిజము. ఆ ఆ ఓసి వెర్రిదానా, ఎలా సంతోషించెదవు? కాలము కడు విచిత్రమైనది, వక్ర బుద్ధి గలది. ఎవరిని ఎప్పుడు ఏ విధముగా ఏమార్చునో ఎవరు చెప్పగలరు? గనుని హరిశ్చంద్రుని కాటిగా పరిచేసే రాధా, కనుని హరిశ్చంద్రుని కాటిగా పరిచేసే మురసుతు సార్వభౌమునిగా సల్బే అలరంతు దేవుని అన్నార్తుగా వించే పేద కుచేలుని పేద కుచేలుని కుబేరు చేసే కలుషాత్మునహుషు స్వర్గానికెత్తే.
విప్రనారాయుని విటునిగా ననరించే కాలమన ఇట్టి మహిమ కలగదియగుట, కాలమన ఇట్టి మహిమ కలదియగుట వచింతురు ఎల్ల బుధులు. ఆ ఆ ఆ ఎక్కడి నుండో కూని రాగం వినబడుచున్నది. ఆ మిత్రుడు దామోదరుడు వచ్చుచున్నట్టు. దామోదర.